పెద్దాయనా
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పెద్దాయనా ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, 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 వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత,
కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి
వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం,
వర్ధిల్లాలి వైఎస్ఆర్ నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం. ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ప్రపంచ కార్మికులారా ఏకం కండి. పార్టీ ట్రేడ్ యూనియన్ జిందాబాద్. YSR Congress party trade union, YSR Congress party trade union. May Day, May Day, May Day, May Day.
ఈరోజు మేడే సందర్భంగా మా జిల్లా ట్రేడ్ యూనియన్ అధ్యక్షుడైనటువంటి గురవయ్య ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాష్ట్ర పార్టీ జనరల్ సెక్రటరీ జూపూడి ప్రభాకర్ గారికి, మన పార్లమెంటు పార్టీ పరిశీలకులుగా వచ్చినటువంటి బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారికి, మరియు మా నగర అధ్యక్షులు శంకరు, బీసీసీఎల్ బొట్ల సుబ్బారావు, మాజీ PDC central bank chairman doctor Venkaiah గారు, మా ట్రేడ్ యూనియన్ ఉపాధ్యక్షుడు కోటి, మరియు మా కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్ మరియు ప్రవీణు మరియు ఇతర నాయకులందరికీ కూడా ముందుగా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కార్మికుల పట్ల, కర్షకుల పట్ల మా వైఎస్ఆర్ పార్టీకి ఒక అంకిత భావం ఉంది. మేము మా పార్టీ మొదటి నుండి కూడా శ్రామికులకి, కష్టజీవులకి, కర్షకులకి, పేద వర్గాలకి అండగా నిలిచే పార్టీ. ఆ బాటలోనే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మా పార్టీ ముందుకు పోతుందని మేము అందరికీ మా ట్రేడ్ యూనియన్ ద్వారా కూడా అందుబాటులో ఉండి అసంఘటిత వర్గాలు ఎవరైనా ఉంటే వారికి కూడా మేము మద్దతు ఇచ్చి వాళ్ళకి అండగా ఉంటామని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
జూపూడి ప్రభాకరన్న గారికి, అదేవిధంగా రవిబాబు అన్న గారికి, శంకరన్న గారికి, మాతోటి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, వివిధ పార్టీలు ఉన్న మా పార్టీలో ఉన్న వివిధ పదవుల్లో ఉన్న నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ కార్మిక దినోత్సవం జరుపుకోవటం ఎంతో శుభ సంతోషంగా ఉందని చెప్పి మనవి చేస్తూ, మా జగనన్న పెట్టిన పథకాలు ప్రతి కార్మికుడికి అందినాయి. ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ వచ్చి సంవత్సరం దాటితే ఏ కార్మికుడు కూడా ఒక చిన్న పని కూడా జరగని రోజులు ఉన్నాయి. ఈరోజు కార్మికులంటే ఆటో వాళ్ళు కానీ, లారీ వాళ్ళు కానీ, ఏ కార్మికుడైనా ఇచ్చిన పెట్టి ఏ కార్మికుడికైనా మా జగనన్న పథకము ప్రతి ఇంటికి అందిందని చెప్పి ఈ సభామూలకంగా మనవి చేస్తూ, మళ్ళీ అధికారంలోకి వచ్చే మా జగనన్న మళ్ళీ నెరవేరుస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ఈరోజు మేడే సందర్భంగా యావత్ రాష్ట్ర కార్మిక లోకం అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఎప్పుడో 1986లో అమెరికాలో వెట్టి చాకిరి నుండి విముక్తి చేయాలి పేద వర్గాలను అని చెప్పి 8 గంటల పనిదినంగా అమలుపరచాలనేటటువంటి దానికి నాందిగా పెద్ద పోరాటం చేసి ఎంతోమంది ప్రాణాలు కోల్పోయిన తర్వాత ఈ మేడే రోజున 8 గంటల పని దినాలకు నిర్ణయించడం జరిగింది. అంటే వెట్టి చాకిరి నుండి పేద వర్గాల వాళ్ళను నిర్మూలించడం జరిగింది. చేసినటువంటి పనికి సక్రమమైనటువంటి భృతి ఇవ్వాలనేటటువంటి ఆలోచన కూడా వచ్చింది. అయితే అక్కడ నుండి దాదాపుగా 100 సంవత్సరాల పాటు గెలిచిన తర్వాత ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కేవలం పేద వర్గాలకు 8 గంటలకు పని మాత్రమే కాదు, పేద వర్గాలుగా ఉండి నిత్యం కష్టం చేసి చెమటోడ్చి కుటుంబాలను పోషించుకునేటటువంటి వారికి కూడా రాజ్యాధికారంలో స్థానం కల్పించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి భారతదేశ చరిత్రలో గుర్తించినటువంటి ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దానిలో భాగంగానే అనేక మీకు తెలుసు పంచాయతీలు మొదలుకొని మంత్రివర్గం వరకు కూడా కేవలం పేద వర్గాల వారికి 70% పదవులు ఇచ్చేటటువంటి దానికి అవకాశం కల్పించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దక్కింది. కాబట్టి ఆ స్ఫూర్తిని ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ఆంధ్ర రాష్ట్రాన్ని చూచి యావత్ దేశం మొత్తం కూడా ఉదాహరణగా తీసుకునే పరిస్థితి వచ్చింది. ఈ పేద వర్గాలకు ఇచ్చినటువంటి చేయూత, ముఖ్యంగా కార్మిక వర్గాలకు ఇవ్వవలసినటువంటి చేయూతను అది ఒక ఆదర్శప్రాయమైనటువంటి పాలనగా అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి స్ఫూర్తే శాశ్వతపరిచేటటువంటి విధంగా పనిచేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా గౌరవనీయులు ఈ ప్రకాశంజిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, గౌరవనీయులు మరి ఈ విధంగా అన్ని నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇన్ఛార్జెస్, నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి చుండూరు రవిబాబు గారు, జిల్లా
గురవయ్య
మరి ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు గురవయ్య గారు, టౌన్ పార్టీ అధ్యక్షులు శంకర్ గారు, అందరూ కూడా ఏకోన్ముఖంగా కార్మిక అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి వారికి కూడా హృదయపూర్వక అభినందనలు.
YSR Congress party trade union విభాగం ప్రకాశం జిల్లాలో ఒంగోలులో అన్న రవణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడినటువంటి ఈ సభ ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పార్లమెంటు పరిశీలకులుగా ఉన్న సీనియర్ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి రాష్ట్రమంతా తిరిగి కొన్ని వేల ఉపన్యాసాలు ఇచ్చినటువంటి ఒక కంఠం అన్న బ్రహ్మానందరెడ్డి గారు, అదేవిధంగా మన శంకర్ గారు, సుబ్బారావు గారు, మిగతా డాక్టర్ వెంకయ్య గారు, మిగతా వాళ్ళు ట్రేడ్ యూనియన్ నాయకులు, మిగతా అందరూ. సందర్భం మేడే వర్ధిల్లాలనే ఒక రణ నినాదం. ఇది ప్రపంచ కార్మికుల్ని ఆయా సంస్థల్లో, ఫ్యాక్టరీల్లో, లేకపోతే కర్మాగారాల్లో, లేకపోతే పొలాల్లో వ్యవసాయ కూలీలుగా ఉన్నటువంటి వాళ్ళని భాగస్వామ్యపరచడం, మేనేజ్మెంట్ తోటి భాగస్వామ్యపరచడం ప్రధానంగా మేడే ఉద్దేశం. ఈ ప్రభుత్వాల్లో భాగస్వామ్యంగా, మేనేజ్మెంట్లో భాగస్వామ్యంగా ఈ దేశంలో చేసి చూపించినటువంటి వ్యక్తి తనకు అందినటువంటి 5 సంవత్సరాల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు. తను ఏ దృక్పథం అయితే ఈరోజు మనం మావోని గురించి మాట్లాడుకున్నా, లెనిన్ గురించి మాట్లాడుకున్నా, కార్మిక హక్కుల్ని ప్రపంచవ్యాప్తంగా మాట్లాడుకున్నా, కార్మిక వర్గానికి పారిశ్రామిక విధానంలో వాళ్ళ వంతు వాళ్ళకు ఉండాలి, పని గంటలతో పాటు వాళ్ళకి రావాల్సిన హక్కులన్నీ కూడా వీటన్నిటిని ఏర్పాటు చేసిన భారతదేశంలో చట్టంగా చేసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహిళలకి, పేద వర్గాలకి, కార్మికులకి, పరిశ్రమల్లో పనిచేసే వాళ్ళకి, వీళ్ళందరికీ కొన్ని హక్కులు ఉన్నాయి. హక్కులతో పాటు బాధ్యతలు ఉన్నాయి, బాధ్యతలతో పాటు భాగస్వామ్యం కూడా ఉన్నది. ఈ భాగస్వామ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తన మంత్రివర్గంలో చూపినటువంటి విధానం, అనేకమైన కార్మిక వర్గాలుగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని కార్పొరేషన్లుగా మేనేజ్మెంట్లోకి తీసుకొచ్చి కూర్చోబెట్టి, అంటే ఒక విధమైనటువంటి ఏదైతే ప్రపంచ కార్మిక దినం కోరుకుందో దాన్ని చేసి చూపించినటువంటి నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కనపడతాడు. 40 ఏళ్ళ ఇండస్ట్రీ ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా కార్మిక భాగస్వామ్యాన్ని కోరుకోలేదు, ఇవ్వలేదు. ఆయన వాలంటరీ సిస్టమ్ అనే ఒకదాన్ని, వాలంటరీ కాదు మన ఇక దాన్ని అవుట్సోర్సింగ్ సిస్టమ్. అమెరికాలో ప్రపంచ కార్మికులారా అని చైనా, అమెరికా, రష్యా, జర్మనీ అని ఉంటే ఆయన తీసుకున్న విధానం ఏంటంటే సరళీకరణ అనేది తీసుకొని కార్మికులను బయట పెట్టేసేయండి, కార్మికులకి ఓనర్కి సంబంధం ఉండకూడదు, మధ్యలో ఒక మిడిల్ మ్యాన్ ఉండాలి, కార్మిక హక్కులన్నీ తుంగలో తొక్కినటువంటి తెలుగుదేశం పార్టీ దాని విధానాల్ని వ్యతిరేకంగా టోటల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలు ఏర్పాటు చేసుకుని ముందుకెళ్తున్న నేపథ్యంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సభకి నిజంగా రవణకి ప్రత్యేకంగా మా అందరిని కూడా ఆహ్వానించి అద్భుతంగా తయారు చేసినటువంటి ఈ సభ ఒక మేడే దృక్పథాన్ని నాకు తెలుసు కమ్యూనిస్టులు జరుపుతూ ఉంటారు, కార్మికులు జరుపుతూ ఉంటారు, మిగతా వరకు అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన విభాగాలు జరుపుతూ ఉంటాయి. కానీ దీనిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జరపడం ఏంటంటే ఇది ఒక ప్రాక్టికాలిటీ, ప్రాక్టికల్గా చూపించిన విధానం ఇది జగన్మోహన్ రెడ్డి గారు. Thank you
ఈరోజు ఈ మేడే కార్యక్రమానికి ఇచ్చేసిన వైఎస్ఆర్ పార్టీ పెద్దలు గౌరవనీయులు మన
రవి గారు, అన్ని స్థాయిల్లో నాయకులు చెప్పు పేర్లు.
అందరికీ.
చుండూరి రవణ గారికి, అలాగే రెడ్డి గారికి, అలాగే మన మాదా శంకయ్య అన్న గారికి, అలాగే మన జూపూడి ప్రభాకర్ అన్న గారికి, అలాగే మన శంకర్ అన్న గారికి, బొట్ల సుబ్బారావు అన్న గారికి, మన ట్రేడ్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు గురవయ్య గారికి నా శుభాకాంక్షలు తెలియపరుస్తాను.